Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి మంచి లంచ్ బాక్స్ రెసిపీ. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పచ్చి పెసర్లతో ఈ లంచ్ బాక్స్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినే రెసిపీ ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. పిల్లలకి ఇలా మార్నింగ్ టైం లంచ్ బాక్స్లోకి చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో ఎన్నో అంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనకి పెసర్లు ఒక్కటి ఉంటే చాలు, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వన్ కప్పు పచ్చి పెసర్లను వేసుకొని ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చి, ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత ఒక ఫైవ్ సిక్స్ వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇప్పుడు బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు మెత్తగా పౌడర్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇలా బరకగా నేనైతే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనం కుక్కర్లో చేసుకుంటే ఈజీగా అయిపోతుంది కాబట్టి నేను కుక్కర్లో వేసుకుంటున్నాను. కుక్కర్ పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక రెండు ఎండుమిర్చి, ఆ తర్వాత ఒక మూడు వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పెసర్ల పేస్టును కూడా ఇందులో వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఆయిల్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. పసుపు అనేది మీ ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నేనైతే కలర్ కోసం వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఆ తర్వాత నేనైతే బాస్మతి రైస్తో చేస్తున్నాను. నార్మల్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వన్ కప్పు బాస్మతి రైస్ని నేను ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకొని వాటర్ లేకుండా ఇలా వేసుకొని ఇప్పుడు ఈ మసాలా అంతా పట్టేలాగా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు రైస్కి ఒక కప్పు పప్పుకి నేనైతే రెండున్నర కప్పుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మూడు కప్పుల వాటర్ కూడా వేసుకోవచ్చు. కుక్కర్లో వేస్తున్నాను కాబట్టి రెండున్నర కప్పుల వాటర్ అయితే మనకి చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుంటే మనకి సరిపోతుంది. చూడండి, త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనకి రైస్ అయితే చూడండి చక్కగా రెడీ అయిపోయింది.
చల్లారిన తర్వాత మనకి రైస్ ఇంకా పొడి పొడిగా చక్కగా ఉంటుంది. వేడి మీద ఉన్నప్పుడు ఇలా కనిపిస్తుంది, కానీ చల్లారిన తర్వాత పొడి పొడిగా పుల్లలు పుల్లలుగా చాలా బాగుంటుంది. మీరు నార్మల్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. హెల్దీ అంటే హెల్దీ రెసిపీ. చిన్న పిల్లలకి కూడా ఇలా చేసి పెట్టచ్చు. ఎందుకంటే పచ్చి పెసర్లలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి చిన్న పిల్లలకి కూడా ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు.
టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నిజంగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.